Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి యాభైవ రక్షణ పక్షోత్సవాల సందర్భంగా కాసిపేట వన్ ఏరియాలో ఇప్పుడు ప్రస్తుతం మనము ప్రవేశిస్తున్నాం. మరి ఈ బొగ్గు గనిలో రక్షణ తనిఖీ టీం మరి పరీక్షించి దాని బాగోగుల గురించి పరిశీలన చేసి మరి గెలుపోటముల విషయంలో మరి వారికి చక్కని సర్టిఫికెట్లు ఇస్తారు. చూద్దాము. మరి చాలా అట్టహాసంగా ఏర్పాటు చేశారు. ఈ వచ్చిన సేఫ్టీ ఇన్స్పెక్షన్ టీంతో మేనేజర్ గారి రూమ్లో సమావేశం ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది. దీని తర్వాత వీళ్ళు మరి గుడి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ పూజలు చేసినాక తర్వాత వేదిక మీదికి వస్తారు అని చెప్పారు. చూద్దాము మరి ఎలా ఉంటుంది ఈ కార్యక్రమం అనేది. ఓకేనా? రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు వెరీ వెరీ thank you.
ఆపద నివారణార్థం ఇష్టకాభ్యార్థ సిద్ధ్యర్థం రక్షణ సహిత అత్యధిక ఉత్పత్త్యర్థం శ్రీ దుర్గాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి ప్రీత్యర్థం యథాశక్తి శ్రీ దుర్గాదేవి పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహా గణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఓం రూపాయ నమః. శ్రీ దుర్గా మహాదేవి నమః.
యాభై ఐదవ వార్షిక భద్రతా పక్షోత్సవాల కార్యక్రమం మరికొద్ది క్షణాల్లో మనకు
పూజయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్వలాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో లక్ష్మీం ధనపగామినీం యస్యాం హిరణ్యం
చేతుల మీదుగా బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. సారి గట్టిగా చప్పట్లతోటి.
దూరం నుంచి తీయకు, నువ్వు జూమింగ్ చేయకు, అసలు దగ్గర తీయకు, ఓన్లీ క్లిప్పింగ్స్.
నెక్స్ట్ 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 వారికి నిఖిల్ సార్ చేతుల మీదుగా బొకే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఏఐటిసి బెల్లంపల్లి బ్రాంచ్. చప్పట్లు ఆపొద్దండి, గట్టిగా కొడుతూనే ఉండాలి. చల్లటి వాతావరణం. జి శ్రీధర్ రావు సార్. చప్పట్లు ఆపొద్దు, కొడుతూనే ఉండాలి. నెక్స్ట్.
దాత్రి సిరిదాత పూజాత భుక్తి ప్రదాత ఓ సింగరేణి మాత.
ప్రణమామ్యహం. సింగరేణి మాతా ప్రణమామ్యహం. Thank you.
వీరందరికీ కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఏఐటీసీ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సింగరేణి యాజమాన్యం రక్షణ మీద కార్మికులను చైతన్యం చేస్తూ మన సంస్థ మనం పెట్టుకున్న లక్ష్యం ముందుకెళ్ళాలంటే కార్మికులందరూ క్షేమంగా ఉండాలి, రక్షణతోటి ఉత్పత్తి చేయాలి. అప్పుడే మన సంస్థకు మన ఉద్యోగుల కుటుంబాలలో సంతోషాలు ఉంటాయన్న ఉద్దేశంతో ఈ రక్షణ వారోత్సవాలను మనం జరుపుకుంటున్న విషయం మనందరికీ తెలుసు. మన టీం కూడా ఇక్కడికి అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వారు ప్రతి ఒక్కరు వచ్చి మన మైండ్ని తనిఖీ చేస్తారు. ఇది సింగరేణి మొత్తంలో జరుగుతున్న గొప్ప మన సింగరేణి ఉద్యోగుల పండుగ.
మనందరికీ తెలుసు, ఇంతకుముందు యాన్యువల్ సేఫ్టీ వీక్ అనేది ఉండేది, వారం రోజులే. మరి కంపెనీ రక్షణకు ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు యాన్యువల్ సేఫ్టీ ఫోర్ట్ నైట్ అంటే పదిహేను రోజులు మనం సింగరేణి వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందరికీ మీకు తెలుసు చేంజెస్. మరి మనకు ఒక స్టూడెంట్ సంవత్సరం అంతా చదివి ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళ మార్కులు వస్తాయి, వాళ్ళు తొంభై మార్కులు, వాళ్ళు ఎనభై మార్కులు, డెబ్బై మార్కులు వస్తాయి. ఇది కూడా మనకు సేఫ్టీ మీద మనం సంవత్సరం పొడుగుతా మనం సేఫ్టీగా పనిచేస్తూనే ఉంటాం. కానీ మనం ఏ రకంగా పనిచేస్తున్నాం, రక్షణ విధానాలు ఏ ఏ రకంగా మనం పాటిస్తున్నాం అని మనల్ని గమనించేందుకు ఈ టీం వచ్చారు. వచ్చి మనం చేసే పనికి వాళ్ళు మార్కులు వేస్తారు. యాన్యువల్ సేఫ్టీ ఫోర్ట్ నైట్ మీకు అందరికీ తెలుసు. దీనికి సింగరేణి వ్యాప్తంగా దీనికి బహుమతులు కూడా ఇస్తున్నారు. మనం అనుకోవాలి, నేను సేఫ్టీగా పని చేయాలి అనుకుంటే నువ్వు ఇంటికాడ నుంచి పదిహేను నిమిషాల ముందే బయలుదేరుతావు, మంచిగా నెమ్మదిగా వస్తావు, రూట్లే పని గురించి మంచిగా తెలుసుకుంటావు, పని చేసే విధానం మీద అవగాహన కల్పించుకుంటావు. తర్వాత మన గనిలో కూడా పీపీఈ ధరించి చక్కగా పని చేస్తావు, తొందరపాటు లేకుండా మళ్ళీ మీదికి వస్తావు, మళ్ళీ ఇంటికి కూడా క్షేమంగా వెళ్తావు. ఈ అవకాశం ఇచ్చినందుకు మన మేనేజర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఈ రక్షణ వారోత్సవాలలో భాగంగా మనకు ఈ తొలిసారిగా సింగరేణి మొత్తంలో కూడా ప్రథమ చికిత్స మీద అవగాహన కల్పించడానికి ఈసారి దీనిలో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి కార్మికునికి కూడా ప్రథమ చికిత్సలో భాగంగా రక్షణతో పాటు ప్రథమ చికిత్స ఏ విధంగా చేయాలో దాని మీద అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మన డీజీఎంఎస్ కానీ, మన డైరెక్టర్ కానీ, మన సిఎండి గారు అందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఎయిడ్ గురించి ప్రతి ఒక్కరూ క్లుప్తంగా అంటే అంటే వివరంగా తెలుసుకోవాలని ఈ కార్యక్రమం ద్వారా దాని గురించి మనకు ఏదైనా లోపల మన ప్రమాదం జరిగినప్పుడు ఏ విధంగా రెస్పాన్స్ కావాలి, ఏ విధంగా చేయాలి అనేది కూడా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి అనేది తెలియజేస్తూ.
కాసిపేట ఉద్యోగులందరికీ శుభోదయం. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత శ్రీనివాసరావు గారు బీటెక్లో మాకు నాకు సీనియరు, అలాగే పాలడుగు శ్రీనివాస్ గారు నాకు జూనియరు. అదే కాకుండా ఒకటే కాలేజీ నుంచి మేము ముగ్గురము, అలాగే ఒకటే మైన్ వీకే సెవెన్లో కూడా మేము ముగ్గురం మూడు షిఫ్ట్లలో పనిచేయడం జరిగింది. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. చాలా కాలం తర్వాత ఈ విధంగా కలవడం. తర్వాత సేఫ్టీ విషయానికి మీకు అందరికీ తెలుసు, యాక్సిడెంట్స్ అనేటివి వాటంతటా అవి ఎప్పుడు జరగవు. మానవ తప్పిదాల వలనే యాక్సిడెంట్ జరుగుతాయనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి మీటింగ్లో మనం డిస్కస్ చేస్తూ ఉంటాము. ఏరియా సేఫ్టీ ఆఫీసర్ గారు చెప్పినట్టు ఈ సంవత్సరము సిక్స్ మంత్స్ ఫస్ట్ సిక్స్ మంత్స్లో నిల్, జీరో, ఏమీ లేదు యాక్సిడెంట్. కానీ తర్వాత నాలుగు మూడు సీరియస్, ఒక రిపోర్టబుల్ అయినాయి. లాస్ట్ ఇయర్ చూసుకుంటే మూడు సీరియస్ యాక్సిడెంట్స్, కానీ ఈ సంవత్సరంలో ఒక రిపోర్టబుల్ యాక్సిడెంట్ పెరిగింది. దానికి ఏంటి కారణం అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఈ నాలుగు యాక్సిడెంట్స్, మూడు సీరియస్, ఒక రిపోర్టబుల్, ఇవి అనలైజ్ చేస్తే, విశ్లేషిస్తే, రూట్ కాజ్ అనాలిసిస్ చేస్తే తేలింది ఏంటంటే నాలుగు యాక్సిడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయవచ్చు, ఇవి కేవలం మానవ తప్పిదాల వలన జరిగినదని ఫ్యాక్ట్ బయటకు వచ్చింది. నేను చెప్పడం కాదు ఈ విషయము. తొంభై నాలుగు సంవత్సరాల క్రితం నైన్టీన్ థర్టీ వన్లో హెచ్డబ్ల్యూ హెన్రిక్ అనేవాడు ఇండస్ట్రియల్ సేఫ్టీ మీద రీసెర్చ్ చేసి అమెరికా సైంటిస్ట్ ఆయన ఆయన ప్రపంచానికి చెప్పాడు, యాక్సిడెంట్స్ ఉట్టిగా జరగవు, ninety eight percent accidents man made human being error వల్లనే జరుగుతాయి, కేవలం టూ పర్సెంట్ మాత్రమే అనుకోకుండా సడన్గా యాక్ట్ ఆఫ్ గాడ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. తొంభై నాలుగు అంటే ఇదంతా మనం చూసుకుంటే, ఎందుకంటే ఇదంతా ఇవన్నీ ఎందుకు రిపీటెడ్గా మనం మీటింగ్ పెట్టుకోవడం, సేఫ్టీ గురించి చెప్పుకోవడము, కానీ మనం అనుకున్నంత స్థాయిలో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా మనం ఫాలో అవుతున్నాం. రెగ్యులర్గా ఎస్ఓపి చదువుతున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ ఆచరణలో మిస్ అవుతున్నాం. అందుకే మనం అనుకున్నంత స్థాయిలో యాక్సిడెంట్స్ తగ్గట్లేదు. ఎస్ఎంపి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ యొక్క ఉద్దేశం ఏంటంటే మెయిన్ ప్రోయాక్టివ్ మెజర్స్. ఇప్పుడు సింగరేణిలో నూట ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మైన్స్ నడుపుతూ ఉన్నాం మనం, కానీ మనం ఉన్నది రియాక్టివ్ సైడ్. ఏదైనా జరిగిన తర్వాత అలాంటిది ఫ్యూచర్లో జరగకుండా ఏం చేయాలనేది, ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఎస్ఓపి మాడిఫై చేయటము, సిఓపిలు కానీ ఏమైనా దాన్ని ఏం చేయాలనేది అలాంటి చర్యలు తీసుకోవడమే తప్ప జరిగిన తర్వాత ఆలోచిస్తున్నాం. కానీ ఎస్ఎంపి యొక్క ఉద్దేశము జరగక ముందు దాన్ని అసెస్ చేయాలి. దాన్ని హజార్డ్ అంటాం. ప్రమాదం ఎక్కడుంది, ప్రతి పనిలో ప్రమాదం అనేది ఉంటుంది. హజార్డ్ ఐడెంటిఫై చేయాలి, దానివల్ల రిస్క్ ఏమయ్యే ఛాన్స్ ఉంది, రిపోర్టబుల్ అవుతుందా, సీరియస్ అవుతుందా, ఫ్యాటల్ యాక్సిడెంట్ అవుతుందా, ఏమవుతుంది అనేది అసెస్ చేయాలి రిస్క్. తర్వాత దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ ఎస్ఎంపి యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం అది.
సో ఏదేమైనా యాక్సిడెంట్ విషయంలో మన దగ్గర ఈ నాలుగు ఇన్సిడెంట్స్ జరగడం చాలా దురదృ దురదృష్టకరం. ఇక్కడ నుంచైనా సరే మీరు మన కమిటీ వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు అన్నీ పాటించి మన యొక్క సిస్టమ్స్లో మన వ్యవస్థలో ఏమైనా లోపాలు ఉంటే అవి సరి చేసుకుని మనం కూడా వాటిని సరిదిద్దుకొని ఇక ముందైనా ఈ కాసిపేట వన్ మైన్ని ప్రమాదరహిత మైన్గా తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
వర్నింగ్ క్లైన్ ఉద్యోగులందరికీ శుభోదయం. అందరికీ పేరు పేరున ఈ యాభై ఐదవ వార్షిక రక్షణ పక్షోత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మందమర్రికి చాలా సుపరిచితుడిని. రామదాస్ గారు చెప్పినట్టు మా కాలేజ్, మేము ముగ్గురం ఒకటే కాలేజీ, మేము సీనియర్ జూనియర్ అట్లనే నాకు రామదాస్ గారు సీనియర్, ఈయన జూనియర్, వీళ్ళిద్దరు జూనియర్సే, నేనే సీనియర్ని. మేమిద్దరం కలిసి బీజీ అనే ఒక వీకే సెవెన్ బీజీ ప్యానల్లో ముగ్గురు మూడు షిఫ్ట్ అండర్ మీద ఏబీసీ రిలే బీజీ బీజీ మాదే అట్లా పనిచేసి రక్షణతో చాలా కొంచెం ఏదో కొంచెం సాధించామనిపిస్తుంది. కానీ పొద్దున్నుంచి ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా మీరందరూ చాలా ఉత్సాహంగా, మీ ఉత్సాహం చూస్తుంటే కాజీపేట మైను సింగరేణిలోనే ఆదర్శంగా ఫస్ట్ నిలబడాలని ఆ మైసమ్మ తల్లిని కోరుకుంటున్నాను. రక్షణ వారోత్సవాల్లో భాగంగా మనం ఈ ప్రొడక్షన్ పీరియడ్ లాస్ట్ పీరియడ్లో కూడా మన ఎండి గారు వీళ్ళంతా మనకు మన జిఎం సేఫ్టీ గారు, మన డైరెక్టర్స్ అందరూ కూడా ప్రొడక్షన్ వస్తుంది, కానీ ఈ ఈ టైంలో కొంచెం వెనక ముందాడతారు, రక్షణ వారోత్సవాలు పాటిస్తే ప్రొడక్షన్ ఎఫెక్ట్ అవుతుంది అది అని అనుకునేటోళ్ళు. కానీ ఈ రక్షణ వారోత్సవాల టీంలో మన మనకి లైఫ్కి ఎంత వాల్యూ ఇచ్చి, ఇప్పుడు మన ఫస్ట్ ఎయిడర్ చెప్పినట్టు ఒక డాక్టర్ని ఫస్ట్ ఎయిడ్ టీము ప్రా ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, మనల్ని ఎట్లా రక్షించాలి, ఉత్పత్తి అదే వస్తుంది ఆటోమేటిక్గా రక్షణ ఉంటే అనే భాగంగా మన ఈ రక్షణ వారోత్సవాన్ని ప్రోత్సహించిన మన ఎండి గారికి, మన డైరెక్టర్లకి, మన సంస్థకు ఒకసారి మన అందరం ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. గమనిస్తే ఇప్పుడు సింగరేణిలో ఓవరాల్గా మీ మైన్ గురించి కాదు కానీ మీ మైన్ చాలా యాక్సిడెంట్స్ని కంట్రోల్ చేసుకుంటూ పోతూనే ఉంది. మీకేంటంటే మీకు సుశిక్షితమైన మీ ఏజెంట్ గారు సిమ్టార్స్లో అక్కడ పనిచేశారు. ఇప్పుడు ఆయన చెప్పారు, ఎంతో చరిత్ర గల సింగరేణిలో మనం రోజు రోజుకి నిష్ణాతులం అవ్వాలి ఒక పని మీద. ఒక పని చేసుకుంటూ పోతే ఇప్పుడు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో కూడా మన మైను, మన వృత్తి, మనకు సంబంధించిన విషయాల్లోనే ఏమేం ప్రమాదాలు జరుగుతున్నాయని మనమే డిసైడ్ చేస్తున్నప్పుడు ప్రమాదం జరిగిన తర్వాత ఎనాలిసిస్ చేసుకోవడం అనేది అది అది స్వాగతించదగ్గ విషయం కాదని నా అభిప్రాయం. మరి మీ సార్ క్లుప్తంగా చక్కగా చెప్పారు.
ఎప్పుడో మనకు ఉండేది సిఎంఆర్ అవి ఉండేవి. సిఎంఆర్లో ఎక్కడో ఎక్కడో కోల్ ఇండియాలో ప్రమాదం జరిగితే అట్లాంటి ప్రమాదం ఇక్కడ జరగకూడదు, జరగకుండా ఉండటానికి ఏం చేయాలనే దాంట్లో ఎప్పుడు మనం ఒక వెనక అడుగు వెనక ప్రమాదం జరిగితే కానీ మనకు తెలియదు అన్నట్టుగా ఉండేది. కానీ బట్ ఇప్పుడు మైండ్లో మనకి ఎంత టెక్నాలజీ పెరిగింది, ఇట్లా సార్లు చాలామంది ట్రైన్ చేసి వచ్చి విదేశాల్లో కూడా పరిశీలించిన తర్వాత సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లో మనం నిష్ణాతంగా చక్కగా అందరూ ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తే ఒక్క యాక్సిడెంట్ కూడా జరగకుండా సింగరేణి తల్లి ముద్దు బిడ్డలుగా మనం కంపెనీని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడంలో సందేహం అనేది అయితే ఎవరికీ లేదు. మీ ఉన్నారు కొంతమంది, ఇప్పుడు కొంతమంది కొత్త జనరేషను, ఈ కొత్త జనరేషన్ పిల్లలు ఇందాక మేము వస్తూ ఉన్నప్పుడు కూడా సేఫ్టీలో మీ మైన్కి మా మా సోదరుడు అందరూ హెల్మెట్లు పెట్టుకొస్తున్నారు అన్న, ఈ మైన్ చాలా బాగుంది, అందరూ కూడా చాలా కొంచెం డిసిప్లిన్తోనే ఉన్నారు అని మేము వెహికల్తో వస్తున్నప్పుడు కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తిని సేఫ్టీ వీక్ కోసమే కాకుండా రోడ్ సేఫ్టీ, ఇంట్లో సేఫ్టీ అన్ని విషయాల్లో రక్షణ పాటి పాటిస్తే ఆటోమేటిక్గా మైండ్ సెట్తో మనం డ్యూటీకి వస్తాం. మనకి చాలా చాలా ఈజీ అనిపిస్తుంది రక్షణ పాటించడం అనేది. రక్షణ అనే దాన్ని ఎప్పుడు మనం నిరంతరం పాటించాలి తప్పితే ఏదో ఇవాళ ఏదో సేఫ్టీ వీక్ కోసం చేశాము, సేఫ్టీ వీక్ కాదు అయిపోయిన తర్వాత మనంతట మనం ఉండొచ్చు అనే దాంట్లో అది అశ్రద్ధ మాత్రం చేయొద్దని ఈ సభాముఖంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు ప్రమాదాల విషయం చూస్తే సింగరేణిలో గత లాస్ట్ రెండేళ్లు తగ్గినాయి, మళ్ళీ ఇయర్ కొంచెం ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉంది. దీనికి మనం అందరం కొంచెం బాధ్యులమే. తర్వాత ఎస్ఓపి చదివిస్తారు, దాని వెనకాల ఒక నలుగురు ఐదుగురు సూపర్వైజర్లు మీ చుట్టూ వైఫై లాగా పనిచేస్తారు, రక్షణ రక్షణ అని చెప్పేసి. కానీ మరి మన తప్పిదం ఎక్కడ జరుగుతుందో మన ఇండస్ట్రీలో కొద్దిగా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అట్లనే మన ఏసో గారు చెప్పినట్టు మనం కొంచెం రక్షణ గురించి మైండ్ సెట్ను మార్చుకోవాలి. మైండ్ సెట్ను మార్చుకుంటేనే రక్షణ అనేది మనకు అవగాహన అలవాటు అవుతుందని చెప్పేసి చెప్పడంలో సందేహం లేదు. కానీ మీ మైండ్లో చూస్తే నాకు అందరూ చాలా, ఇంతకుముందు సైదుల సార్ ఉన్నప్పుడు కూడా నేను ఈ మైండ్కి వచ్చాను. ప్రతి విషయంలో కూడా మీరు చాలా ఉత్సాహంగా నిబద్ధతతో చేస్తారు. క్రమశిక్షణ గల మీ ఇది చూస్తుంటే మా మెంబర్స్ అందరూ చాలా ఇన్స్పైర్ అయ్యారు. మీకు ఆ దేవుడు దీవెనలు చల్లగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకంటే ముందుగా ఇక్కడ కొంతమంది కొత్త జనరేషన్ ఎంప్లాయీస్ కనపడుతున్నారు. ఈ కొత్త జనరేషన్ ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్లో కొంత సీనియర్స్ యొక్క గైడెన్స్ మాత్రం తీసుకోవడంలో వాళ్ళు అశ్రద్ధ చేస్తున్నారని చెప్పేసి ఏ మైన్కి వెళ్ళినా సరే మన సీనియర్స్ కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు యాభై ఏడు పర్సెంట్ యాభై పర్సెంట్ ఉత్పత్తితో ఇండస్ట్రీలో కాదు ఏ బిజినెస్లోనూ ఎక్కడైనా సరే ఎవరు నడపరు ఇంత లాస్ ఇస్తాం మైన్ని. కానీ మన సింగరేణి తల్లి మనకి మనకి జీవితాన్ని ఇచ్చే తల్లి, దానికోసం మనం పనిచేసే అంత అవసరాన్ని మనం కలిగి ఉండి కూడా ఎనిమిది గంటలు కూడా నిబద్ధతతో మనం కరెక్ట్గా పనిచేయట్లేని సందర్భాలు చాలా ఉంటున్నాయి. దయచేసి ఇండస్ట్రీని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళంతా ఏదో రెండు మూడు రెండు మూడేళ్ళలో రిటైర్ అయిపోతారు. తర్వాత మనం ఎక్కడెక్కడో ఉద్యోగాలు దొరకపోయినా మళ్ళీ కంపెనీ మనల్ని ఇంత లాస్లో ఉండి కూడా రిక్రూట్మెంట్ అనేది ఎక్కడ ఇబ్బంది లేకుండా మళ్ళీ కొంత ఉద్యోగాలు తీసుకుంటున్నారంటే ఈ సంస్థని మనం నూట ముప్పై ఐదు పైబడిన సంస్థని మనం నిలుపుకోవాల్సిన బాధ్యత మీ యంగ్ బ్లడ్ యంగ్ బ్లడ్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ భుజస్కంధాల మీద ఉంది. మరొకసారి మీరు గుర్తు చేసుకోండి. సింగరేణి తల్లికి మేము మా జనరేషన్లో మిమ్మల్ని డెవలప్ చేశాము. సింగరేణి తల్లిలో మనం అందరం పనిచేసే తల్లితో పాటు మనం ఎక్కడో విదేశాల్లో ఎక్కడో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళారు మన పిల్లలు. కానీ ఈ ఫౌండేషన్ మనం పోగొట్టుకుంటే ఈ బేస్ని, ఈ సౌత్ ఇండియాలోనే మనకి అగ్రగామిగా ఎదిగిన మన సంస్థని, ఈ సంస్థని కాపాడుతున్న మన ఎండి గారు, మన గవర్నమెంట్కి మనం ఎప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంస్థని కాపాడుకునే ప్రయత్నం చేయమని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఇచ్చిన వామ్ వెల్కమ్కి మీ అందరి తరపున మా రామదాస్ గారికి, మేనేజర్ గారికి, వీళ్ళందరికీ thanks చెప్తూ జై సింగరేణి, జై జై సింగరేణి.
రికార్డు కాదు, రికార్డు అవుతుంది. నువ్వు గుర్తుంచుకోలేదు అంటే మైక్ చూసేసినామంటే ఎందుకంటే వాయిస్.
ఆహా, ఓన్లీ వాయిస్.
జూమ్ చేసుకో, ఎక్కడన్నా పో, సెట్ అయిందా?
సింగరేణి మా సింగరేణి, కంటికి రెప్పల్లే మము కాసే అవని సింగరేణి మా సింగరేణి, కార్మిక చిరునవ్వుల్లో కనక వర్షిణి, భూమి పొరల్లో మాగాని నల్లని కనకం ధరించిన రాణి, తెలంగాణలో వెలుగుల జనని, తరగని నిధిలా వరించిన ధరణి.
బాయ్.
తెలంగాణ సంస్కృతికి సింగరేణి పట్టెనద్దం, సాంప్రదాయ పద్ధతుల్లో అయింది భాగస్వామ్యం, పచ్చ పచ్చ హరితహారం, పరిపూర్ణ ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణయే ప్రథమ లక్ష్యం. అక్షరాలు నేర్వని కార్మికుల పిల్లలు సింగరేణి స్కూళ్ళలో నేర్చారు చదువులు, దేశ విదేశాలలో ఉన్నత స్థానాలు సాధించి చూపారి సింగరేణి వారసులు. నాణ్యత రక్షణలే మార్గదర్శకాలుగా సింగరేణి నిలవాలి దేశంలో ఆదర్శ అగ్రగామి అయి. నల్లని కనకం ధరించిన రాణి, తెలంగాణలో వెలుగుల జనని, తరగని నిధిలా వరించిన ధరణి.
డివైజిఎం వారి ఇతర మిత్రులు, తర్వాత మన యూనియన్ నాయకులు నాగ మల్లేష్ గారు, నేను లక్ష్మీనారాయణ గారు, ఇంకా మనకి ఇక్కడ హాజరైన ఏఎస్ఓ గారు, మన ఏజెంట్ గారు, అలాగే మనకి ఇక్కడికి ఇలా రకరకాల మన అంటే రక్షణ గురించి ఇచ్చిన ప్లేలెట్స్ కానీ, పాటలు కానీ, కవితలు కానీ పాడిన వారికి, తర్వాత మీడియా వారికి, తర్వాత మన దగ్గర పర్టికులర్గా ఈ మ్యూజిక్ మన యూట్యూబ్ ఛానల్కి వచ్చిన వచ్చి మనకి వీడియో తీసిన రాజశేఖర్ గారికి, ఇంకా ఇతరులకు అందరికీ పేరు పేరున ముఖ్య ఓపికగా కూర్చొని చూసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.